Hi, welcome to Talking Movies. నేను మీ దీక్షా సింగ్. సో ఈరోజు ఆల్ అబౌట్ naga shaurya. ఏంటి naga shaurya? అదే నేను చెప్పను, తన మాటల ద్వారా తెలుసుకుందాము. అసలు ఆ సినిమా గురించి మనము టీజర్ ట్రైలర్ చూడగానే అసలు ఏంటిది రియల్లీ బేస్డ్ అన్నారు. ఈ మధ్యకాలంలో మనం దిశ కేసు ఇలాంటివి ఎన్నో రకాల కేసెస్ చూసాము. దాన్ని బేస్ చేసుకొని ఇంకా రియల్ లైఫ్లో జరిగిన తను ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ కూడా యాడ్ చేసి బేస్ చేసి సినిమా తీసానని చాలా విన్నాము. మరి అది నిజమా కాదా తన మాటల ద్వారా తెలుసుకుందాం. హాయ్ నాగ్.
హాయ్ అండి, బాగున్నారా?
సూపర్, ఎట్లున్నారు?
బాగున్నా.
అర్థమవుతుంది. ఏంటి సడన్గా న్యూ లుక్?
ఆ, అదే అది బాగుందన్నారు కదా, సో ఇంకో కొత్త లుక్ కోసం ట్రై అయ్యింది వేరే సినిమాకి.
ఓ already line up చేసేస్తున్నారు.
Yeah yeah
So back to back follow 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 అన్నట్టు.
yeah
So what is all about Ashwatthama?
Ashwatthama is all about girls గురించి అండి, అమ్మాయిల గురించి. అండ్ ఇప్పుడు జరుగుతున్న ఆ, మనం చూసుకుంటే దిశ మ్యాటర్ కానీ, కాజల్ కానీ, ఫ్యూ డేస్ బ్యాక్ జరిగిన మన Sangareddy incident మీరు చెప్పినట్టు.
Sangareddy incident.
సో ఇలా చాలా జరుగుతున్నాయి. సో టూ ఇయర్స్ బ్యాక్ నేను ఒక ఇన్సిడెంట్ జరిగింది, నేను బాంబేకి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్ చెప్పాడు. సో అక్కడి నుంచి అది వినిన తర్వాత షాక్ అయిపోయాను. షాక్ అయిపోయి అక్కడి నుంచి నిజంగా ఇలా జరుగుతాయా అని నేను మళ్ళీ హైదరాబాద్కి వచ్చిన దాని గురించి ఆలోచిస్తుంటే I have to do something అని చెప్పి అనుకున్నాను. ఇది ఇష్యూ చేద్దాం అనుకున్నాను, బట్ అది ఏం జరిగిందో తెలియనప్పుడు మనం ఇష్యూ చేయలేం. సో దాన్ని నేను సొసైటీకి తెలియాలి ఇలాంటి విషయాలు జరుగుతున్నాయనే విషయం. ఆ, మన ఉన్న ఉన్నది ఎంటర్టైన్మెంట్ వరల్డ్. సో మనం చూపిస్తే కొన్ని వందల కోట్ల మందికి వెళ్ళే రీచ్ ఎక్కువ ఉంటుంది. సో దీని నుంచి చెప్దాం, నీకు ఏం చేయాలనుకుంటున్నావు, సేఫ్టీ చెప్పాలనుకుంటున్నావు. సో అది నువ్వు సినిమా రూ- ఆ, రూపంగా చెప్పు, కొంచెం రియలిస్టిక్గా చెప్దాం, జెన్యున్గా చెప్దాం అని చెప్పి ఇంక అప్పటి నుంచి ట్రావెల్ అయ్యి almost one and half year ఇలాంటి విషయాలు జరిగిన వీళ్ళు అన్నీ కనుక్కుని వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి, సో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతూ చాలా ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని నైంటీ పర్సెంట్ బయటికి పేర్లు రావట్లేదు. చిన్న న్యూస్ పేపర్లో కూడా చిన్నవి వస్తున్నాయి, మళ్ళీ నెక్స్ట్ డే ఉండట్లేదు. కొన్ని మాత్రం మాత్రం రెవల్యూషనరీగా బయటకు వస్తున్నాయి. దానికి మేమందరం మనమందరం సొసైటీ నుంచి స్టాండ్ అవుతున్నాం. కానీ కొన్ని మంది కొన్ని ఫ్యామిలీస్ బయటకు కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు. అలాంటి సిచ్యువేషన్ ఉన్న ఫ్యామిలీ, అలాంటి సిచ్యువేషన్ ఉన్న మెంబర్స్ ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి జెన్యున్గా కనుక్కుని తీయడం జరిగింది Ashwatthama. It's emotional movie.
Yeah, so మీరు ఇటు అమ్మాయికి ఏదైతే జరిగిందో అక్యూజ్డ్ వన్స్ దగ్గరికి వెళ్ళారా, లేకపోతే విట్నెస్ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మొత్తం కేసు అంతా what happened అనేది ఎగ్జాక్ట్గా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి తీసారా? ఎట్లా అసలు ఎట్లా స్టార్ట్ అయింది? అండ్ ఫస్ట్ ఎవరి ద్వారా మీరు అరే చెయ్యాలి ఈ పర్సన్కి నేను నా కళ్ళ ముందు కూడా చూసి ఏం చేయలేకపోయాను అనే సిచ్యువేషన్ అలాంటి ఎదుర్కొన్నారా?
ఏ నేను బాంబేలో అటు చెప్పిన తర్వాత నేను షాక్ అయిపోయా. It was shock literally. నేను కాళ్ళు చేతులు వణికిపోయా, నాకు బీపీ స్టార్ట్ అయింది. ఏంట్రా ఎలాంటి సొసైటీలో ఉన్నాము అని. కానీ కోపం ఎవరి మీద చూపించాలి?
సో ఏంటి అనేది తెలియక అండ్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. యా నేను విట్నెస్ కనుక్కున్నాను, అక్యూజ్ని కనుక్కున్నాను. కొంతమంది అదే చెప్తున్నారు కదా, కొంతమంది తెలీదు ఎక్కడున్నారో కూడా తెలియదు. బట్ కొంతమంది ఫ్యామిలీస్ మాట్లాడడానికి ఇష్టపడలేదు. సో కొంతమంది అమ్మాయిలు అసలు ఆ ఇష్యూ గురించి మాట్లాడితేనే వాళ్ళు మళ్ళీ పాత జ్ఞాపకం వెళ్తున్నారు, అది గుర్తు చేయడం ఇష్టం లేదు అని చెప్పి కొంతమంది, కొంతమంది చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఒక్కొక్కటి ఒక ఎక్స్పీరియన్స్. సో ఇలాంటి మన ప్రపంచంలో మనం ఉన్న బతుకుతున్న సొసైటీలో జరుగుతున్నాయి. అలాగే మనం ఫుల్గా తీసుకొచ్చి పెడితే డాక్యుమెంటరీలో ఉంటుంది. సో అది నేను ఎక్స్పెరిమెంట్ చేయలేను. సో ఎంటర్టైన్మెంట్ వరల్డ్లో ఉన్నాం కాబట్టి దాన్ని చెబుతూనే ఎంత ఎంగేజింగ్గా చూపించాం సినిమాని. సో ఇలా కూడా జరుగుతాయి. రేపు పొద్దున సినిమా చూసిన తర్వాత ఒక ఫ్యామిలీ అశ్వత్థామ సినిమాకి వెళ్ళి ఒక కారులో ఎక్కిన తర్వాత వాళ్ళ అమ్మాయితో కానీ వాళ్ళ వైఫ్తో కానీ చూసారా సినిమా ఇలా జరుగుతాయి, ఎలా జరుగుతాయి కూడా తెలియదు. So just be careful. ఒక తండ్రి, ఒక బాయ్ ఫ్రెండ్, ఒక అన్నయ్య, ఒక ఇంట్లో పెద్దగా వాళ్ళు ఎంత టెన్షన్ పడతారు అనేది ఈ సినిమా చూసిన తర్వాత తెలుస్తుంది.
భర్త అందరు ఎవ్రీవన్.